హాయ్ ఎవరివన్, ముక్క మెత్తగా చిక్కటి గ్రేవీతో చికెన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. సూపర్ టేస్టీగా ఉంటుంది. దీనికోసం స్టవ్ పైన బాండీ పెట్టుకొని టూ స్పూన్స్ ఆయిల్ అనేది వేసుకోండి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత జీలకర్ర, బిర్యానీ ఐటమ్స్ వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక పెద్ద ఆనియన్, రెండు పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. బాగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు రెమ్మలు, బిర్యానీ ఆకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కలను కూడా వేసుకొని బాగా మెత్తగా ఫ్రై చేసుకోండి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ మసాలా కోసం ధనియాలు, తెల్లగడ్డ ముక్కలు, ఎండు కొబ్బరి, చెక్క మొగ్గ, గసగసాలు, సోంపు అన్నీ కూడా వేసుకొని మెత్తగా పేస్ట్లో మిక్సీ పట్టుకొని వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ అర కేజీ చికెన్ని పసుపు, ఉప్పు, కారం మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకున్న అర కేజీ చికెన్ కూడా యాడ్ చేసుకొని మూత పెట్టేసుకోండి. చికెన్లోంచి వాటర్ అంతా కూడా ఇలా బయటకు వచ్చేస్తుంది. ఫైవ్ మినిట్స్ మూత పెట్టి వదిలేసారంటే ఇలా వాటర్ అంతా కూడా బయటకు వచ్చేసింది. ఇప్పుడు చికెన్ మునిగేటట్టు వాటర్ అనేది పోసుకొని ఇలా ఒకసారి అంతా కూడా మిక్స్ చేసేసుకొని దీనిపైన మూత పెట్టేసి ఒక పది నిమిషాలు వదిలేసారంటే చికెన్ అనేది బాగా కుక్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు మూత తీసి చూడండి, చికెన్ అంతా కూడా బాగా కుక్ అయిపోయింది. ఒకసారి అంతా కూడా ఇలా మిక్స్ చేసేసుకొని ఇందులోకి వన్ స్పూన్ ధనియాల పొడి, one spoon chicken masala powder add చేసుకొని అంతా కూడా ఒకసారి ఇలా మిక్స్ చేసేసుకొని ఫైనల్గా కొత్తిమీర నీట్గా కట్ చేసుకొని వేసేసుకొని ఒకసారి ఇలా అంతా మిక్స్ చేసేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టి వదిలేయండి. ఎంతో టేస్టీగా ఉండే చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చికెన్ గ్రేవీగా ముక్క అనేది చాలా సాఫ్ట్గా సూపర్ టేస్టీగా రావాలంటే ఇలా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చేపల పులుసు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. Please to like and subscribe. Thank you for watching.